స్తుతి స్తోత్రం సాయి. అయినా ఈ రాత్రికాల సమయం ఏ బిడ్డలైతే నేను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి నైనా వారి జీవితాల్లోని కార్యాలు జరిగించండి దేవానికి స్తోత్రములు తండ్రి నైనా. ఈ రాత్రికాల సమయం ఏ బిడ్డలైతే ప్రయాణాల్లో ఉంటున్నారో తండ్రి నైనా ప్రతి బిడ్డల ప్రయాణంలో నీ కృపను కుమ్మరించండి దేవా నైనా. వారిని నడుపుతున్న వాహనం చుట్టూ నీ రక్తంతో సీల్ చేస్తున్నాం దేవా, నీకు స్తోత్రములు దేవా. ప్రతి బిడ్డలకి నైనా నీ శక్తిని నీ బలమును దయచే తండ్రి నైనా. ఏ బిడ్డలు ఏ పని నిమిత్తమైతే నైనా నైనా బయలుదేరుతూ వెళ్తున్నారో తండ్రి ఆ పని అంతట్లో విజయాన్ని ఇవ్వండి అయ్యా నాయనా. నైనా ఏ బిడ్డలు ఏ పని అయితే చేస్తున్నారో తండ్రి నైనా, ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు నాయనా, ఏ పనిలో ఉన్నా నైనా ఆ పని అంతట్లో విజయాన్ని ఇవ్వండి అయ్యా నైనా. నైనా చేస్తున్న పనుల్లో ఆటంకాలన్నీ కాల్చివే తండ్రి దేవా నైనా. చేస్తున్న పనుల్లో ఆటంకాలు గలిబిలినంతా కాల్చివే తండ్రి నైనా. చదువు నైనా చదువుకుంటున్న బిడ్డల్ని అగ్నిస్థలకు చెప్తున్నాం దేవానైనా. చదువుకుంటున్న బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి, వారి ప్రయాణాల్లో తోడుకుండండి, వారి రాకపోకల చుట్టూ నీ కంచెవే తండ్రి నైనా. చదువుకునే మంచి మనసు జ్ఞానం దయచేతండి, సొలొమోనుకి ఇచ్చే జ్ఞానంతో నింపండి అయ్యా నైనా. ప్రతి బిడ్డల చదువు విషయంలో నీ కృపను కుమ్మరించండి తండ్రి నైనా. నైనా కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. రక్షణ లేని కుటుంబాలని నీ పరిశుద్ధాత్మ స్థలకప్ చెప్తున్నాం దేవానైనా. ఈ రాత్రికాల సమయాన్ని రక్షణ లేని బిడ్డల కుటుంబాలను దర్శించండి, రక్షణ సిద్ధపాటు దయచేతండి నైనా. వారి కుటుంబాలు కూడా రక్షణ సిద్ధపాటు దయచేయమని నాయన. నైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామమున వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచండి. వివాహాలకు కావలసిన ధనాన్ని సమకూర్చండి అయ్యా నైనా. వారికి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి నైనా. గృహం లేక ఇబ్బంది పడుతున్న బిడ్డల్ని పరిశుద్ధాత్మకి స్థలకప్ చెప్తున్నాం దేవా. గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకి నైనా కావలసిన ధనాన్ని సమకూర్చండి. లోన్ శాంక్షన్ అవ్వాలని సహాయం దయచేతండి. లోన్ల విషయంలో ఏ ఆటంకాలు లేకుండానైనా లోన్లు కూడా రావడానికి నీ మార్గాలు తెరవండి తండ్రి. నీకే స్తోత్రములు దేవా. కుటుంబంలో సమాధానం లేక, నెమ్మది లేక, ఒకరికొకరు పడక నైనా గలిబిలితో ఉంటున్న కుటుంబాన్ని దర్శించండి అయ్యా. ఆ కుటుంబంలో ఐక్యత తండ్రి, సమాధానం దయచేతండి, నెమ్మదినివ్వండి తండ్రి నైనా. కుటుంబాన్ని అంతా కట్టండి తండ్రి, కుటుంబం నైనా దీవించండి తండ్రి నాయనా. పరిశుద్ధాత్ముడా నాయనా నీకే స్తుతులు స్తోత్రములు దేవా నాయనా. ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో దేవా నాయనా, నైనా ఆ బిడ్డలకున్న ఆర్థిక ఇబ్బందులని సమస్యల నుంచి విడిపించండి తండ్రి నైనా. నైనా ఆర్థిక ఇబ్బందులతో ఎంతగానో నలిగిపోతున్నారు తండ్రి నైనా. నైనా ఆర్థిక ఇబ్బందులని సమస్యల నుంచి విడుదల విడుదల దయచేయండి అయ్యా. కుటుంబంలో ఆర్థిక సమస్యలు అనేదే ఉండడానికి వీల్లేదు తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. యోబునైనా రెండంతలుగా ఆశీర్వదించబడ్డారు తండ్రి నైనా. అలాగే ప్రతి ఒక్క బిడ్డ రెండంతల దీవెనలతో పొందాలి తండ్రి నైనా. అటువంటి కృప ప్రతి బిడ్డలకి దయచేయండి. ప్రతి ఒక్కరిని అగ్నిస్థలకు చెప్తున్నా. గర్భిణీ స్త్రీలను దీవించండి, తగిన సమయంలో నార్మల్ డెలివరీ వచ్చే గర్భం లేని బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డల చుట్టూ నీ కంచివే, వృద్ధుల చుట్టూ నీ కంచివే. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి.
ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప నీ కాపుదల దయచేయమని, దైవసేవకుల కుటుంబాలు దీవించండి, దైవసేవకుల పరిచర్య అంతట్లో నీ కృపను కుమ్మరించమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించి వర్ధిల్లింపచేసి ప్రతి కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచేయమని, ప్రతి కుటుంబంలో శాంతిని దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ దీవెనలతో నింపి కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్న బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించమని, వారు చేసే ప్రతి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపాని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని నాయన. చంటి బిడ్డలకు కావలసిన మన శక్తిని బలమును దయచేయమని, కొద్ది ప్రార్థన నీ పాసాన్ని తెచ్చుకుని త్వరలో పథకం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.